హాయ్ అండి, welcome to Allari Aadya YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా ఫోన్ చూసారు కదా, పగిలిపోయింది, అందుకే వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి. ఇది సద్దుల బతుకమ్మ ముందు రోజు అండి. పిల్లలు కోన్ పెట్టుకుందామని పక్కన అక్క దగ్గరికి వెళ్ళి పెట్టించుకున్నారు. అది ఎప్పుడైనా పెట్టినంతసేపు కూడా ఉంచుకోదండి. ఈసారి మాత్రం కొంచెం పర్లేదు, ఉంచుకుంది, బాగానే వండింది. ఇది సద్దుల బతుకమ్మ రోజు పొద్దున అండి. తంగేడు చెట్టు ఇంటికి ఒకటి ఉంది మా దగ్గర, అడవి తంగేడు అని. అమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఇంటికి ఒక చెట్టు ఉందండి ఇట్లాంటిది. సంవత్సరానికి ఒకసారి అయినా వాళ్ళకి అదే సరిపోతుంది. మాకు కూడా పోయిన సంవత్సరం టబ్బు నిండి వెళ్ళింది, ఈసారి అంతకంటే ఎక్కువ వెళ్ళింది. కాకపోతే చిక్కుడు తీగ వారి మొత్తం కనబడకుండా అయింది, మాకు అందలేదు. అందుకే పక్కన మామయ్యని పిలిచి తెంపమన్నాము. చాలా వెళ్ళింది పువ్వు. దీనికి తోడు టేకు పువ్వు తెంపించిన మా మామయ్య తోటి, అది ఇది కలిపి చాలా పెద్దగా పేర్చినామండి బతుకమ్మ. టబ్బు నిండా వెళ్ళిందండి, ఇదే బతుకమ్మ లాగుంది. ఇక్కడ వీళ్ళ గొడవ ఉయ్యాల కోసం గొడవ అండి. శారీ కట్టిన శారీ కడితే బాగాలేదనేసి ఎట్లాగ మామయ్య వచ్చిండు కదా అనేసి తాడుతోటి ఉయ్యాల కట్టిద్దామని తాడుతోటి కట్టించినాం. ఉయ్యాల కట్టేసి ఆ మామయ్య ఒకసారి ఊగిండండి, ఏడు ఏడిపియడం కోసం ఆద్యను. ఆ మామయ్య లేవగానే మంచిగా ఊగేసింది. అట్లా కూడా ఇద్దరు గొడవేనండి, నాకంటే నాకని. ఇది మా బతుకమ్మ అండి. కింద దారాలు వేసి మంచిగా వేరుస్తాము విడిపోకుండా చెర్లేసినప్పుడు. చాలా బాగా వచ్చింది ఈసారి బతుకమ్మ. మా అమ్మమ్మకి ఐదుగురు బిడ్డలు అనేసి ఐదు బతుకమ్మలు పేరుస్తుందండి. రెండు పెద్దవి మంచిగా పేర్చి చిన్నవి మూడు ప్లేట్లలో అమ్మమ్మ చేసుకుంటుంది పువ్వులు అన్నీ ఇక్కడ పెట్టేసి దేవునికి ఇష్టమైన ముద్దలు, పెరుగన్నం అన్నీ పెట్టేసి గౌరమ్మని చేసి పెడతామండి.
నువ్వుల ముద్దలు, పల్లీల ముద్దలు, రొట్టె ముద్దలు, పెసర ముద్దలు, సీతాఫలాలు అన్నీ పెరుగన్నం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి బతుకమ్మలు అక్కడ పెట్టేస్తామండి. గౌరమ్మను పెట్టేసినాకనే అన్నం తింటాం. అన్నం తిని కొద్దిసేపు అలా కూర్చొని రెడీ అయ్యామండి. బతుకమ్మలు అప్పటికే స్టార్ట్ అయ్యారు. మా బతుకమ్మలు ఈసారి బాగా వచ్చినాయి. అందరం ఇంటి ముందు వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు అందరం కలిసి వెళ్తామండి బండ మీదకి. గుడిబండ శివాలయం ఉంది కదా, పాత వీడియోలో చూడండి. గుడిబండ మీద శివాలయం దగ్గర అక్కడ ఆ బండ దగ్గర పెడతారు, అక్కడనే ఆడతాం మేము. శివాలయము, గుండము, చెరువు అన్నీ అక్కడే ఆ బండ దగ్గర ఉంటాయండి. అందరం ఎప్పటికీ అక్కడే ఆడుకుంటాం. ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసినాం. వీడియో ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఆడబిడ్డేమో పుట్టిల్లు చేరే ఇయ్యాల, కన్నోళ్ళు కన్నీరై పొంగే ఉయ్యాల.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూసె తంగెడు కొమ్మ.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
చిక్కు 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 బుక్కని బుల్లెట్టు బండకి వచ్చే తప్ప గుడు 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 కని అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు చిక్కు.
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూజన తంగెడు బొమ్మ.
చూసారు కదండి, ఈసారి మా ఫ్రెండ్స్ ఎక్కువ రాకుండే. టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఎప్పుడైనా బండ మీద కలుసుకొని శివాలయం దగ్గర ముచ్చట్లు పెట్టుకొని తర్వాత వచ్చేది, ఎక్కువ రాకుండే. అయినా పైకి వెళ్ళేసి వద్దాం అనేసి ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది గుండం అండి, మొన్న నీళ్ళు పోసినప్పుడు వీడియో ఉండే, ఆ వీడియో చూడకుంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంది. అందరూ శివాలయం పైకి వెళ్తారండి బతుకమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ. పైనుండి చూస్తే వ్యూ చాలా బాగుంది. కొత్తగా వచ్చింది ఈసారి గుండం, అంతకుముందు లేకుండే. పైనుంచి చూస్తుంటే అందరు ఆడుతుంటే చాలా బాగా అనిపించింది. మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాం. ఇంకా ఫ్రెండ్స్ ఉంటే ఇంకా బాగుండేది. ఇది శివాలయం అండి, దీని గురించి ఆల్రెడీ వీడియో చేశాను, ఈ ఛానల్లో ఉంది చూడండి. ఇక్కడ కొద్దిసేపు ఉండేసి కొద్దిసేపు మాట్లాడుకొని వచ్చిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయినా ఫోటోలు దిగేసి కిందికి వెళ్దామనేసి ఇక్కడ ఉన్నామండి.
అప్పటికే బతుకమ్మలు తీస్తున్నారు అనేసి కిందికి వెళ్ళాము. చాలా బాగా జరిగింది ఈసారి బతుకమ్మ. వర్షం ఏం లేదండి, వర్షం పడుతుంది అనుకున్నాం కానీ
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే. లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
అప్పటికే అమ్మ వాళ్ళు పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. మేము మా ఫ్రెండ్స్ ఉన్నాము. అవి అంతా అయిపోయినాక మేము లాస్ట్కి వెళ్తాం, ఎప్పుడైనా లాస్ట్కి వెళ్తున్నాం. ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ దుర్గామాత నిమజ్జనము, దుర్గామాత దగ్గర పోతురాజుల వేషాలు, కోలాటాలు అవన్నీ ఉన్నాయి. ఆ వీడియోస్ వస్తాయి నెక్స్ట్. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.